హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మార్చి ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి పండుగ పర్వదినం రాబోతూ ఉంది. ఎంతో పరమ పవిత్రవంతమైన, ఎంతో శ్రేష్టవంతమైన తిథి ఇది. అయితే ఈ రోజున బీరువాలో ఈ ఒక్క ఆకును పెట్టండి చాలు, బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. కోట్లల్లో వచ్చి డబ్బు పడుతుంది, సంపాదన పెరుగుతుంది, మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి, లక్ష్మీదేవి మీ ఇంట రంగప్రవేశం చేస్తుంది. ఆర్థిక కష్టాలతో బాధపడేవారు, అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడుతున్నవారు, రుణాలు ఒకరికి ఇచ్చి రుణాలు తీరక వారు తిరిగి డబ్బులు ఇవ్వక మొండి బకాయిలు వసూలు కాక ఇబ్బంది పడుతున్న వారికి ఈ పరిహారం ఉపయుక్తంగా ఉంటుంది. ఈ రోజున ఖచ్చితంగా ఈ పరిహారం గావిస్తే గనక పరమశివుడు మిమ్మల్ని తప్పక అనుగ్రహిస్తాడు. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి చేరుతుంది. ఇక డబ్బే డబ్బు, కోట్లల్లో డబ్బు సంపాదిస్తారు. ఇక సమస్యల సుడిగుండాల నుండి బయటపడతారు. అప్పులు మొత్తం కూడా తొలగిపోతాయి. మీరే అప్పులిచ్చే స్థాయికి చేరుకుంటారు. బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో మహాశివరాత్రి పండుగ పర్వదినాన బీరువాలో ఈ ఆకును ఏ సమయంలో ఉంచాలో, ఈ పరిహారానికి ఎటువంటి విధి విధానాలు పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనుక మీకు నచ్చినట్లయితే గనుక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మన ఇంటి బీరువా కుబేర స్థానము. కుబేర స్థానంలో మనం ఈ పరిహారం ఈ ఒక్క ఆకుతో చేస్తే గనక ఫలితాలు మెండుగా ఉంటాయి. ఖచ్చితంగా ఈ పరిహారం గావించండి. అతి నమ్మకంతో విశ్వాసంతో ఈ పరిహారం చేస్తే గనక తప్పకుండా మీకున్న ఇబ్బందులు అన్నీ కూడాను పరిసమాప్తం అయిపోతాయి. బీరువాలో అందరము కూడాను డబ్బులను నగలను దాచుకుంటూ ఉంటాము. డబ్బు నగలను లక్ష్మీదేవిగా భావిస్తూ కంటి పాపలా చూసుకుంటూ ఉంటాము. కొందరైతే నిద్ర లేవగానే ధనలక్ష్మిని చూస్తారు. ఆ తర్వాతే రోజును ప్రారంభిస్తారు. డబ్బుకు బీరువాకు విడదీయరాని సంబంధం ఉంటుంది. వాస్తు ప్రకారం లక్ష్మీదేవి ఉండే ఇల్లు, చోటు అన్నీ కూడా అత్యంత అందంగా క్లీన్ గా ఉండాలని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. లక్ష్మీదేవి చాలా సుకుమారమైన తల్లి. అమ్మ ప్రతిదీ చక్కగా ఉండాలని కోరుకుంటూ ఉంటుంది. ఆ తల్లికి కోపం వస్తే, పరిసరాలు నచ్చకపోతే ఆ ఇంటి నుండి వెళ్లిపోతుంది. అలాగే బీరువాలో లక్ష్మీదేవి అమ్మవారు కొలువై ఉండాలన్నా, మన సంపద తరగకుండా ఉండాలి అన్నా కూడాను కుబేర స్థానం ఎప్పుడూ కూడా బలంగా ఉండాలి అన్నా బీరువా ఎల్లప్పుడూ కూడాను శుచి శుభ్రంగా ఉండాలి. ముక్క వాసన లాంటివి అస్సలు రాకూడదు, బొద్దింకలు చేరకూడదు. ఇలా ఉంటే గనక లక్ష్మీదేవి అమ్మవారు అలిగి ఇంటి నుండి వెళ్లిపోతుంది.
బీరువా ఎప్పుడూ కూడాను సువాసనలు వెదజల్లుతూ ఉండాలి. కొంతమంది అంటూ ముట్టు ఉన్నటువంటి బట్టలు ఒక్కసారి వేసుకుని మరలా వేసుకోవచ్చులే అని బీరువాలో పెట్టేస్తూ ఉంటారు. ఇలా పెడితే గనక మన ఇంట్లో డబ్బు అస్సలు నిలబడదు. అమ్మవారు అలిగి వెళ్లిపోతుంది. లక్ష్మీదేవి అమ్మవారు కొలువైయుండే నివాసము మన ఇంటి బీరువా. కావున బీరువా ఎప్పుడు కూడాను శుచి శుభ్రంగా ఉండాలి. మనము ప్రతి శుక్రవారము, శనివారము, సోమవారము పూజ చేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా ధూపం వేస్తూ ఉంటాం కదండి. అప్పుడు బీరువాలో కూడా ధూపం వేయాలి. మనం ఎప్పుడు కూడా బీరువాలో సువాసన వెదజల్లే అత్తరు లాంటిది ఉంచాల్సి ఉంటుంది. ఇలా ఉంటేనే అమ్మవారు మన ఇంట్లో ఉంటుంది. చాలా మందికి ఇది తెలియక లేదా ఈ ఆధునిక కాలంలో సమయం లేక బీరువాని ఎప్పుడూ సర్దకుండా అలాగే వదిలేస్తూ ఉంటారు. ఇదే మన ఇబ్బందులకు తొలి కారణము అవుతుంది. అమ్మవారు అలిగి వెళ్లిపోవడానికి ప్రధాన కారణము. కావున బీరువా ఎప్పుడు కూడాను శుచిగా శుభ్రంగా సర్దుకొని పెట్టుకోండి. అలాగే బీరువా చాలా మంది కూడాను అద్దంతో కలిపి బీరువాని చేయించుకుని పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అమ్మవారిని ఉంచుకునే బీరువాకు అద్దం కానీ బీరువాపై బరువు కానీ ఉంచకూడదు. ఇలా ఉంచితే అమ్మవారికి బరువుగా అనిపించి ఆగ్రహిస్తుందట, ఆ ఇంటి నుండి వెళ్లిపోతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. అద్దం ఎందుకు ఉండకూడదు అని ఆశ్చర్యపోతున్నారా? అద్దం ఉన్న చోటికి వచ్చి మనం అలంకరించుకుంటూ ఉంటాము. ఇలా చేస్తే అమ్మవారికి కోపం వస్తుంది. తనను పట్టించుకోకుండా అందం అలంకరణలో మునిగి తేలుతున్నారని అమ్మవారు భావించి బీరువా ఖాళీ అయిపోతుంది, అమ్మవారు వెళ్లిపోతారు. లక్ష్మీదేవి అమ్మవారి పట్ల భక్తి ప్రపత్తులతో ఉంటే అమ్మవారు కరుణిస్తుంది. అలాంటి ఇంట ఐశ్వర్యమే కాకుండా ఆయురారోగ్యాలు కూడా ఉంటాయి. కావున మీరు ఈ చిన్న చిన్న తప్పులు అస్సలు చెయ్యొద్దు. ఇక బీరువా కుబేర స్థానం కావున కుబేర ముగ్గును నీలం రంగు పెన్నుతో వేసి ఆ ముగ్గును బీరువా లోపల అరలో పెట్టుకోవాలి. ఈ ముగ్గుకు నాలుగు వైపులా పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ కుబేర ముగ్గు మీద బంగారాన్ని డబ్బును పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే బీరువాపై ఎప్పుడు కూడా దేవుని ఫోటోలు అతికించకూడదు. మనం దేవుని ఫోటోలు లేదా స్టిక్కర్లు తీసుకొచ్చి బీరువాలపై అంటించకూడదు. ఎందుకంటే బీరువా ఎప్పుడు పడక గదిలో ఉంటుంది. పడక గదిలో ఉండే బీరువాపై దేవుని ఫోటోలు ఉండకూడదు. ఎప్పుడు కూడా బీరువాపై ఒకవైపు శుభము లాభము, ఇంకొక వైపు స్వస్తిక్ గుర్తు మాత్రమే ఉండాలి. ఆ స్వస్తిక్ గుర్తు కూడా అపసవ్య స్వస్తిక్ కాదు, సవ్యమైన స్వస్తిక్ గుర్తు ఉండాలి. అది కూడా పసుపు రంగులో కుంకుమ తోటి బొట్లు పెట్టినటువంటిదై ఉండాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయకుండా ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే గనక బీరువా విషయంలో జాగ్రత్తగా ఉంటే గనక లక్ష్మీదేవి అమ్మవారు ఇంటి నుండి వెళ్ళమన్నా అస్సలు వెళ్ళదు. అయితే ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన బీరువాలో ఈ ఒక్క ఆకును పెడితే గనక పరమశివుని అనుగ్రహం నేరుగా సిద్ధిస్తుందని మన పండితులు సైతం తెలియజేస్తున్నారు. ఆ ఆకు ఏమిటో మీకు తెలుసా అండి? పరమశివునికి ఎంతో ఇష్టకరమైన ప్రీతికరమైన మారేడు దళము. ఒక్క మారేడు దళాన్ని తెచ్చుకుని ఈ పరిహారం చెయ్యండి. మనం ఈ పరిహారం ఉదయమే లేచి శుచిగా స్నానం చేసి తలస్నానం చేసి ఉపవాసం ఉన్నా లేకున్నా కూడాను ఈ యొక్క పరిహారాన్ని పాటించవచ్చును. అయితే శుచిగా తలస్నానం చేసి సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇలా స్నానాన్ని గావించిన తర్వాత పూజ గదిలో మీరు మీ యొక్క పూజలు మొత్తం కూడాను పరిసమాప్తం అయిపోయిన తర్వాత శివారాధన గావించిన తర్వాత ఈ పరిహారం గావించండి. ఉపవాసం ఉన్నా లేకున్నా అంటే దీర్ఘకాలిక ఇబ్బందులతో బాధపడేవారు లేదా అంటుముట్టు ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, లేకపోతే గనక బాలింతలు, గర్భిణీలు ఇలాంటి వారు అందరూ కూడాను ఉపవాసం చేయలేరు. కానీ ఈ యొక్క పరిహారాన్ని మాత్రం పాటించవచ్చును. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఒక మారేడు దళము కావాలి. ఎండిపోయినా పర్వాలేదండి, మారేడు దళాన్ని తీసుకోండి. మూడు నెలల వరకు కూడా ఈ పరిహారం చెక్కు చెదరదు. పసుపు రంగు కానీ, ఎరుపు రంగు కానీ, తెలుపు రంగు కానీ వస్త్రాన్ని తీసుకోండి. ఈ యొక్క వస్త్రాన్ని తీసుకుని మన ఇంటి పూజ గదిలో ఈ పరిహారం చేయాలండి. పరమ శివుని ఫోటో ముందు ఈ యొక్క పరిహారం గావించండి. వస్త్రాన్ని పరిచి అందులో ఐదు యాలుకలు వేయండి. యాలుకలు ఇంట్లో ఉన్న ప్రతికూలతను మొత్తం కూడాను ఆకర్షించేసుకుంటాయి. ఇంట్లో ఒక పాజిటివ్ ఫీలింగ్ వచ్చేలాగా చేస్తాయి. యాలుకలు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. ఐదు యాలుకలు తీసుకోండి. ఆ తర్వాత మనం ఏమిటంటే గనక ఐదు రూపాయల కాయిన్ కావాలండి. మనం పరిహారం ఎందుకు చేస్తున్నాము? ధనం రావాలని చేస్తున్నాము. ధనానికి ప్రతిరూపమైనటువంటి లక్ష్మీ అమ్మవారు, ధనానికి ప్రతిరూపమైనటువంటి ఐదు రూపాయల బిళ్ళ. ఇలా ఐదు రూపాయల బిళ్లతో పరిహారం చేస్తే గనక ధనం ఆకర్షించబడుతుంది. ఇక కాస్తంత పచ్చ కర్పూరం కావాలి. లక్ష్మీ గవ్వలు రెండింటిని తీసుకోండి. అందులోన నల్ల గవ్వలు మాత్రమే తీసుకోండి. తెలుపు రంగు గవ్వలు వద్దండి. నలుపు రంగు చాలా వరకు కూడా ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తొలగించడానికి ఉపయోగపడుతుంది. లక్ష్మీ అమ్మవారి గవ్వలు అమ్మవారు ఇంట్లో స్థిరంగా ఉండిపోవడానికి గవ్వలు మనకి చాలా ఉపయుక్తంగా ఉంటాయి. ఇంట ఐశ్వర్యం నెలకొంటుంది. ఇక మారేడు దళం తీసుకున్నాం కదండి. ఆ మారేడు దళం మీద గంధంలో కొంచెం నీటిని కలిపి ఆ గంధంతో ఓం నమఃశివాయ అని రాసుకోండి. మూడు ఆకులు ఉంటాయి కావున మారేడు దళానికి ఆ మూడు ఆకుల మీద కూడాను మనం ఒక్కో దళం మీద ఓం నమః శివాయ అని రాసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇది ఎండిపోయిన తర్వాత ఆ వస్త్రంలో పెట్టేసుకుని ఆ వస్త్రాన్ని ఒక చిన్న మూటలాగా కట్టేసుకోండి. ఇక ఆ తర్వాత మనం ఎలాగో పూజ మొత్తం పూర్తయింది కావున దీపం ధూపాన్ని ఆ మూటకు చేయించుకుని ఆ మూటను తీసుకుని వెళ్లి మీ ఇంటి బీరువాలో లాకర్లో ఈ యొక్క మూటను ఎవ్వరికీ కనిపించకుండా అతి రహస్యంగా ఉంచుకోండి. మనం మామూలుగా ప్రతి వారంలో సోమవారం, శనివారం, శుక్రవారం ఇంట్లో పూజ చేసుకుని ధూపం వేసుకుంటాం కదండి. అప్పుడు ఈ మూటను తీసుకుని ఎంచక్కా ధూపం వేసుకుని లోపల పెట్టేసుకోవాల్సి ఉంటుంది. కనీసం వారానికి ఒక్కసారి అయినా కూడా ఇలా దీపాన్ని ధూపాన్ని చూయించండి ఈ మూటకు. అది ఇంకా శక్తివంతంగా మారుతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడాను తొలగిపోతుంది. సంపాదన పెరుగుతుంది. కష్టాలు తొలగిపోతాయి. రుణ బాధల నుంచి విముక్తులు అవుతారు. మొండి బకాయిలు తీరిపోతాయి. మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు. భూములు కొంటారు, బంగారం కొంటారు, మీకు నచ్చిన ప్రతిదీ కూడాను కొంటూనే ఉంటారు. ఇక లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తుంది. అమ్మవారు మీ ఇంటి నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. ఇలా ప్రత్యేక పదార్థాలతో, అందులోన పరమశివునికి ఎంతో ప్రీతికరమైన ఇష్టకరమైనటువంటి మారేడు దళంతో ఈ చిన్న పరిహారం చేస్తే గనక తప్పక ఫలితాలు మెండుగా ఉంటాయి. అయితే ఈ పరిహారం మూడు నెలల పదకొండు రోజుల వరకు కూడాను చెక్కు చెదరదండి. కావున మూడు నెలల పదకొండు రోజుల తర్వాత ఈ యొక్క పరిహారం మనం చేసిన ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి ఎక్కడైనా పారే నీటిలో వదిలిపెట్టి వచ్చేయండి. మరలా సోమవారం, శుక్రవారం, శనివారం తిథుల్లో ఈ పరిహారం చేసి మరలా ఇలాగే పెట్టేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చూశారు కదండి, మహాశివరాత్రి పండుగ పర్వదినాన అమ్మవారిని మన ఇంటికి పిలవడానికి, అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం ఉండిపోవడానికి, దరిద్ర దేవతను సాగనంపడానికి ఈ పరిహారం తప్పక చేసి మన ఇంటి బీరువాలో ఇలా పెట్టుకున్నట్లయితే గనక అష్ట కష్టాల నుంచి బయటపడతాము. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్.